సినీ పరిశ్రమ అనేది ఎట్టి పరిస్థితుల తరలిపోవద్దు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఇదే సాకు తీసుకొని కొంతమంది అక్కడ నుంచి సినీ పరిశ్రమ ఇక్కడ రావాలి రావాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది సంఘటన జరగడం దురదృష్టకరం, ఒక ప్రాణం కోల్పోవడం చాలా దురదృష్టకరం, అనుకోని సంఘటన అది. ప్లస్ సంబంధించిన ఇండస్ట్రీ కూడా అదేదో ఈ కేసు జరిగింది కదా అని చెప్పి వాళ్ళు ఏదో పిలుస్తుంటే అటువంటి ఆలోచన కూడా రావద్దు. అది బ్యాడ్ లక్. allu arjun గారిది కూడా బ్యాడ్ లక్. జనరల్గా ఎవరైనా అట్లా జరుగుతుందంటే ఎవరు పోడు. ఏదో జోష్లో పోయిండు, యువకుడు కదా పోయిండు, అక్కడ తొక్కేసలాట అయింది. ఆ సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. పేదవాళ్ళు కనుక ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇట్లా జరగకుండా జాగ్రత్తలు చూసుకోవాలి. ఖచ్చితంగా ఒక హీరోని అట్లా టార్గెట్ చేసినట్లనే కాకుండా దీన్ని సాకు చూసుకొని ఆంధ్ర వాళ్ళు రాండి రాండి మా దగ్గర రాండి అంటే ఏదో మద్రాసు నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి అడిగి రాండి అంటే కాదు. ఆంధ్ర ప్రాంతము షూటింగ్ ఒక రోజు చేసి మళ్ళీ బ్యాగ్ రానికుంటుంది. మహా అంటే 2-3 రోజులు ఆడ పోయి రానికుంటుంది తప్ప అక్కడే ఉండడానికి అవకాశాలు ఉండవు. అక్కడ వాతావరణం సహకరించదు. ఇక్కడ హైదరాబాదే సరైనటువంటి ప్లేసు. గతంలోనే అనేక స్టూడియోలకు తెలంగాణ భూములు ఇచ్చింది. మీకు పూర్తి రక్షణ ఉంటుంది. మా ప్రభుత్వం రేపు వచ్చే మా ప్రభుత్వమే మేము అన్ని ఇండస్ట్రీకి, సినీ ఇండస్ట్రీకి అండగా ఉంటాం, అందరికీ అండగా ఉంటాం. ప్లస్ ఏ ఇండస్ట్రీ మామూలు మిగతా ఇండస్ట్రీ కూడా ఎక్కడ పోవద్దు. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఆగిపోయింది, కొద్ది రోజులు మాత్రమే, మళ్ళీ వస్తుంది. ప్రభుత్వ విధానాల వల్ల ఆగిపోయింది. రేపు వచ్చే ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా ఇంతకు రెండంతలు లేస్తుంది.
Like and subscribe. Like and subscribe.